Happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat. Welcome, grand welcome. Golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా. Thank you so much, thank you so much, thank you so much. నేను మీ money power babapandurangam, యోగాచార్య, numerologist, excellent life coach. మొదటిసారిగా నా వీడియో చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన్న ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. గురు ప్రార్థన చేసుకుందాం. ఓం సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. Welcome back, welcome back. So ప్రతిరోజు కూడా మనం ఏం చేస్తున్నాం? సులభంగా, వేగంగా, ఆనందంగా మనం చెప్పుకుంటున్నాం కదా మ్యాజిక్ బాటిల్ తోటి సులభంగా, వేగంగా, ఆనందంగా. ప్రతిరోజు నా లక్కీ అకౌంట్లో 1,59,36,999 రూపాయలు వచ్చినందుకు విశ్వానికి, నంబర్స్కి, మరి మ్యాజిక్ బాటిల్కి, అన్నిటికీ thank you so much, thank you so much, thank you so much. Yours lovingly Baba Pandurangam. అన్నాను, విన్నాను, కన్నాను, ఇదిగో అనిపిస్తున్నాను. సో ఈ యొక్క మ్యాజిక్ బాటిల్ మీద ఉన్న స్టిక్కర్స్ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మనం కొరియర్ స్పీడ్ పోస్ట్ ద్వారా పంపిస్తున్నాం. ఓకేనా? Right, thank you. తర్వాత ఈ నెల మనము జూన్ 1వ తారీఖు డైరెక్ట్ వేదిక్ న్యూమరాలజీ క్లాస్ ఉంది. మనకు జూన్ నెల నుంచి ప్రతి నెలలో, అంటే ప్రతి నెల పామిస్ట్రీ కానీ, తర్వాత వేదిక్ న్యూమరాలజీ కానీ, తర్వాత యోగా క్లాసులు కానీ, money power క్లాసులు కానీ జరుగుతూ ఉంటాయి. మీరు ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఫోన్ చేసి వివరాలు తెలుసుకోండి. ఇక ఈరోజు మనం టాపిక్లోకి వెళ్దాం. తప్పకుండా మీ జీవితంలో నమ్మకమే, జీవితంలో ప్రతి దాన్ని విజయం సాధించడానికి నమ్మకమే. నమ్మకం మించింది ఈ ప్రపంచంలో ఏదీ లేదు. అయితే మనం మన జీవితంలో health, wealth, relation, career, money అంటే HRCM ప్రతిసారి అంటాం. ఒక్క మనీతోటి మనం ఏం సాధించలేం, ఒక్క హెల్త్ ఉండగానే అన్ని సాధించ. Health, wealth, health, HRCM, health, wealth, relation, career, money. Health, wealth అంటాం కదా, హెల్త్, వెల్త్, కెరియర్, మనీ అని HRCM. So ఈరోజు నేను వీడియో చేయడానికి చాలా చాలా రీజన్స్ ఉన్నాయి. ఎందుకంటే జీవితంలో ఆరోగ్యమే మహాభాగ్యం. నాకు బాగా ఆరోగ్యం ఉన్నప్పుడు డబ్బులు లేవు, బాగా గుర్తుంచుకోండి ఈ అండర్లైన్. నాకు బాగా సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నప్పుడు రూపాయి ఖర్చు పెట్టకుండా హాస్పిటల్ పోనప్పుడు నేను ఆరోగ్యంగా ఉన్నాను. ఎప్పుడైతే లక్షాధికారి నుంచి కోటీశ్వరుడు అయ్యానో ఆరోగ్యం పోయింది. ఇదొక ఫార్ములా లాగా ఉంటుంది నాకు తెలిసి, ఇదొక ఫార్ములా. డబ్బులు ఉన్న వాళ్ళకేమో ఆరోగ్యం ఉండదు, ఆరోగ్యం ఉన్న వాళ్ళకేమో డబ్బు ఉండదు. పరమాత్మ ఎట్లా చేస్తాడు చూడండి ఒకసారి, అర్థమైందా? సో ఈరోజు నేను చెప్పడానికి మెయిన్ టాపిక్ ఏంటిదంటే, 2022 2021లోను మా యొక్క శిష్యుడు ఏసీ రమేష్ money mantra క్లాస్కి వెళ్ళి వచ్చాడు. నేను వెళ్ళలేదు, money mantra క్లాస్కి వెళ్ళి ఈ బుక్ తీసుకొని వచ్చాను నా దగ్గరికి. అప్పుడు నేను 2-3 పేజీలు చదివాను. దీంట్లో 16 పేజీ దాకా చదివాను నేను, ఆ తర్వాత చదవలేదు. 19వ మంత్రం చదవలేను నేను. సో నా ఉన్న షెడ్యూల్ ప్రకారం నేను చదవలేను, తర్వాత చదువుతా. ఇప్పుడు ఈ బుక్కే ఎందుకు చెప్తున్నానంటే, సడన్గా నేను నిన్న మా శ్రీమతి పుట్టినరోజు సందర్భంగా నేను ల్యాప్టాప్ పనిచేస్తూ ఉన్నప్పుడు మన యూట్యూబ్లలో తక్కువని ఒక వీడియోలో Anantha Krishna Swamy మరణించారు అని ఆ వీడియో రావడం జరిగింది. నిన్నంతా మా శ్రీమతి పుట్టినరోజు కాబట్టి మేము సంగీ టెంపుల్ వెళ్ళాం. అక్కడ కూడా ఆ టెంపుల్ వెళ్ళిన తర్వాత వీడియోలు అన్నీ చూస్తున్నాను, ఏం జరిగింది ఏంటిది అని. తర్వాత నాకు ఇలా జరగంగానే నాకు వెంటనే డౌట్ వచ్చేది ఏంటంటే, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఏంటిది, ఆ డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న నిగూఢ రహస్యం ఏమిటి, ఆ డేట్ ఆఫ్ బర్త్లో ఇంకా మనము అల్పాయువ, లేదంటే అల్పాయువు అంటే దాదాపు 20-30 సంవత్సరాల లోపే చనిపోతారు. మధ్య ఆయువ అంటే 50 నుంచి 70 సంవత్సరాలు, దీర్ఘాయువు అంటే ఇంకా 80, 90, 100 సంవత్సరాలు. మరి ఈయన అల్పాయువు కాదు, మధ్యాయువు, మరి దీర్ఘాయువు కూడా ఉంటుంది కదా. నేను అన్నీ ఆయన డేట్ ఆఫ్ బర్త్ కోసం గూగుల్లో సెర్చ్ చేశాను, అయినా దొరకలేదు. సో నేను ఇంకా ముఖ్యంగా సుమన్ టీవీలో ఎక్కువ ఇంటర్వ్యూలు ఇచ్చారు కాబట్టి నేను నాగరాజ్ గారి ఇంటర్వ్యూ మొత్తం పూర్తిగా చూశాను. CEO book of ఏదో ఛానల్ ఉంది కదా, దాంట్లో చూశాను మొత్తం 1.5 అవర్ చూస్తూ చూస్తూ చూస్తే దాంట్లో దొరికింది. మరి అది ఒరిజినలా డూప్లికేటా నాకే తెలియదు, కానీ ఆ డేట్ ఆఫ్ బర్త్కి అనుగుణంగా చక్కగా ఈరోజు Anantha Krishna Swamy అంటే ఆయన పేరు ఫస్ట్ సి కృష్ణకుమార్. సో ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో దాదాపుగా 10 కోట్ల మందికి, దాదాపుగా నాకు తెలిసి తెలుగు రాష్ట్రాల్లో ఒక 5 కోట్ల మందికి తెలిసి ఉంటారు. నాకు తెలిసి 10 కోట్ల మందికి 10 కోట్ల మంది తెలిసి నేను చెప్పలేను, 5 కోట్ల మంది తెలుసుకుంటారు తెలుగు రాష్ట్రాల్లో. money power గురించి, money mantra గురించి అందరికీ కరోనా టైం నుంచి చాలామంది తెలియజేశారు. చాలామంది కూడా లక్షల మంది, కోట్ల మంది ఫాలో అయ్యి దాదాపుగా వేల మంది, లక్షల మంది కోటీశ్వర్లు అయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో అలాంటి వ్యక్తి అకస్మాత్తుగా చనిపోతే నాకు ఏమనిపిస్తుందంటే, అసలు లైఫ్ టైం గ్రాఫ్లో ఆయనకి ఎలా ఉంది, లైఫ్ టైం గ్రాఫ్లో ఎలా ఉంది, వేదిక్ గ్రిడ్లో ఎలా ఉంది, పేర్లో ఎలా ఉంది, ఈరోజు మనం తెలుసుకుందాం. ఖచ్చితంగా ఆయన ఆత్మ శాంతించాలని, వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా అందరూ సహాయ సహకారాలు చేయాలని, ఆయన ఖచ్చితంగా మళ్ళీ జన్మిస్తాడు. ఎందుకంటే ఈరోజు కోటీశ్వరుడు అయిపోయి ఎంతోమంది కోటీశ్వరులు చేసిండు కదా, ఖచ్చితంగా ఆయన జన్మ సగంలోనే ఆగిపోయింది కాబట్టి ఆయన మళ్ళీ జన్మిస్తాడు. 1, 10, 19, 28 తారీఖులో మళ్ళీ జన్మిస్తాడు. ఆయన 1, 10, 19, 28 తారీఖులో మళ్ళీ జన్మిస్తాడు. ఆయన ఎక్కడ పుడతాడంటే ఒక బిల్గేట్స్ లాగానా, ఒక ఎలాన్ మస్క్ లాగానా, ఒక అపర కుబేరుల టాటా రత్న రిలయన్స్ ఇట్లా గట్లాంటి కుటుంబాల్లో పుడతారని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఆ చివరి క్షణంలో డబ్బు, సంపద వీటి గురించి ఆలోచించుకుంటూ వెళ్ళాడు కదా. యద్భావం తద్భవతి అంటే చివరి క్షణంలో ఏదైతే ఆలోచనతో మరణిస్తామో అదే మనకు నెక్స్ట్ జన్మ అవుతుందని భగవద్గీతలో చెప్పడం జరిగింది.
ఇప్పుడు మనం మెయిన్ టాపిక్లోకి వెళ్దాం. సో ప్రతి ఒక్కరికి lucky name, lucky mobile number, lucky bank account number, lucky vehicle number, lucky marriage dates ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి. Numbers rules the universe. Thank you universe అంటారు కదా, thank you numbers. ఎందుకంటే నంబర్స్ యూనివర్స్నే నడిపిస్తాయి. అదేవిధంగా సో ఇప్పుడు మనము 1970 సెప్టెంబరు 12వ తారీఖు జన్మించారు మనకు ఆచార్య అనంత కృష్ణ గారు, అనంత కృష్ణ స్వామి గారు. సో జన్మించారు. ఆయన పుట్టిన దాంట్లో చాలా అద్భుతాలు జరుగుతున్నాయి చూడండి. ఇక్కడ చాలా అద్భుతం ఉంది. ఏంటిదంటే ఎవరికైతే ఈ 319 లైన్ ఉంటుందో నేమ్ ఫేమ్ అన్నీ కలిసి వస్తాయి. ఎవరికైతే ఈ యొక్క ఈ 319 నేమ్ ఫేమ్ అన్నీ కలిసి వస్తాయి. చూసారా అద్భుతంగా. అంటే వచ్చింది 2020లోనే కానీ ఎంత నేమ్ ఫేమ్ వచ్చింది, అందరికీ రావు. ఇప్పుడు నేనున్నాను, నాకు ఓన్లీ ఇది ఒక్కటే ఉంది, ఈ 3 1 లేదు. నేను ఎంత కష్టపడ్డాను, ఇంకా కష్టపడుతూనే ఉన్నాను. సో ఆయన 40 సంవత్సరాల కష్టం ఓ 4 సంవత్సరాలనే అందరికి ప్రచారంలో వెళ్ళిపోయినాడా లేదా? సో అదొకటి. మళ్ళీ ఇది కలిసి వచ్చింది 17, ఇది కూడా రాజయోగమే. సో ఈ విధంగా ఆయన డేట్ ఆఫ్ బర్త్లో 3 2 కాంబినేషన్ అంటే సెప్టెంబరు 12 1970, ఇది మొత్తం క్యాలిక్యులేషన్ చేస్తే 29. సో అది 3 and 2 combination అంటే గురువు మరియు చంద్రుడు. ఇక్కడ మరి అనంత కృష్ణస్వామి గారు మరణించిన రోజు 2025 మే 6వ తారీఖు. దీనివల్ల ఏం జరుగుతుందంటే ఈ 3 అనేది 3 సార్లు వచ్చింది, ఇది ఎక్సెస్ అయింది, దీన్ని నెగిటివ్ అయింది అనమాట. ఇక్కడ మళ్ళీ 1 7 8, ఈ 8లో ఈ 2 8 కాంబినేషన్లో ఇక్కడ 8 లేదు, ఇక్కడ 8 వచ్చింది. మహాదశ బుధ మహాదశ, అంతర్దశ బుధుల్లో శని, ప్రత్యంతరదశ గురువు, పర్సనల్ ఇయర్ గురువు వచ్చింది, ప్రత్యంతరదశ శని వచ్చింది, గోచారం 3 వచ్చింది. ఈ 2 8 రావడం వల్ల ఆయన లైఫ్లో ఇలా ఒక చేదు అనుభవం జరిగింది. చూడండి, ఈ 2 8 ఈ 2 రెండ్ల పక్కన ఇలా రావడం, ఇది యాక్సిడెంటల్ యోగా అంటారు, డిప్రెషన్ యోగా అంటారు, నెగిటివ్ దాదాపుగా. సో ఈ విధంగా ఇక్కడ జరిగిపోయింది. ఇది వేదిక్ గ్రిడ్ ప్రకారం. అయితే పేరులో చూసుకుంటే మనము పేరులో చూసుకుంటే ఆచార్య అనంత కృష్ణ స్వామి చూడండి, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 26 లీటర్లు, అది కూడా 8 నెంబర్ వస్తుంది. ఇక్కడ మనకి ఇక్కడ ఆచార్య అనంతకృష్ణ స్వామి 1970 సెప్టెంబర్ 12వ తారీఖు, ఇది 3 and 2 మరణించింది చూడండి మే 6వ తారీఖు 2025. చూడండి ఈ విధి సంఖ్యలు సేమ్ టు సేమ్ వచ్చాయి. నేను చాలా వీడియోల్లో చెప్తుంటాను, ఎవరైనా మరణించారంటే వాళ్ళ జన్మ సంఖ్యలో విధి సంఖ్యలో సేమ్ టు సేమ్ ఉంటుంది. అది సో అలా ఉన్నప్పుడు ఇలాంటి మరణాలు జరిగే అవకాశం ఉంది ఒకటి. తర్వాత ఇవన్నీ కూడా 7 నెంబర్ కిందకి వస్తున్నాయి చూడండి. 7 7 7 ఇది 3, చూసారా? అంటే ఇవన్నీ కూడా కేతుకు సంబంధించింది. ఇక్కడ 3 నెంబర్ అంటే 12 అంటే 3 కదండి, గురువు. అందుకోసమే ఆస్ట్రాలజీ నేర్చుకున్నా అన్నాడు, తర్వాత వాస్తు మంత్రశాస్త్రం నేర్చుకున్నా అన్నారు, అక్కడ అందరికీ గురువుల దగ్గర ఉన్నారన్నారు. ఇవన్నీ మన నాగరాజు గారి ఇంటర్వ్యూ చూస్తున్నప్పుడు నాకు అవన్నీ 1 అవర్లో ఆయన గురించి నాకు తెలిసింది. అంతకుముందు నాకు ఆయన తెలియదు. ఆయన money mantra చేస్తారని తెలుసు, కానీ ఆయన జీవితంలో పర్సనల్ లైఫ్ గురించి నాకేం తెలియదు. సో ఆ వీడియో మొత్తం చూస్తే ఆయనే చెప్తున్నాడు. ఆ విధంగా ఆయన గురువుల దగ్గర నేర్చుకొని, అంటే ఈ విధంగా 12 నెంబర్ అంటే గురువే కదా, అందుకోసం మంచిగా గురువుగా ఆయన money mantra గురువుగా అందరికి పరిచయం అయినాడు. సో ఇక మెయిన్ ఏంటిదంటే ఆయన పేరు ఫస్ట్ కృష్ణకుమార్. ఈ కృష్ణకుమార్ అనే పేర్లో కూడా 34 34 66, ఇది కూడా 3 నెంబర్ వస్తుంది చూడండి. 66 అంటే 12, తర్వాత 54 అంటే 9, ఇది 7 నెంబర్. శ్రీ కృష్ణకుమార్ అనేది సూపర్గా ఉంటుంది అన్నమాట. ఆయన పేరులో శ్రీ కృష్ణకుమార్ అని ఉంది. ఈ బుక్లో కూడా మొదటి పేజీలో శ్రీ కృష్ణకుమార్ అనే ఉంది. ఆయనకు సంఖ్యాశాస్త్రం కూడా తెలుసు కాబట్టి శ్రీ కృష్ణకుమార్ అనే పెట్టుకున్నాడు. నా ప్రస్థానం శ్రీ కృష్ణకుమార్ అని పెట్టుకున్నారు చూడండి. ఓకేనా, రైట్. సో ఈ శ్రీ కృష్ణకుమార్ అనేది ఆధార్ కార్డు మీద, పాన్ కార్డు మీద, అన్ని మీద ఉంటుంది కావచ్చు నాకు తెలిసి. మంచి నెంబర్లో ఉంది. ఎందుకంటే ఆయన 12వ తారీఖులో పుట్టిండు. 12కు అంటే 3, 3కు 1 నెంబర్ లక్కీ. మళ్ళీ 57 అంటే కూడా 3. ఇట్లా అన్ని రకాలుగా శ్రీ కృష్ణకుమార్ అనేది పవర్ఫుల్ నెంబర్, లక్కీ నెంబర్గా ఉంది ఇలా నేమ్లో. ఇక నేను ఏం చెప్తున్నది ఏంటంటే ఆయన లైఫ్లో వేదిక్ గ్రిడ్లో జరిగింది. వేదిక్ గ్రిడ్లో ఈ నేమ్లో ఏమేమి ఉన్నాయని మనం తెలుసుకుందాము. వేదిక్ గ్రిడ్లో మాత్రం ఇది రావడం, ఇదిగో ఈ రెండు పక్కన 8 8 అంటే శని డబల్గా కావడం అనేది మైనస్ వచ్చేసింది. సో దీనివల్ల నేమ్ ఫేమ్ వచ్చింది. ఇక దీనివల్ల మనకు ఈ మరణాలు సంభవించాయి, అదొకటి. నెక్స్ట్ ఏంటిదంటే దీనికన్నా చాలా పవర్ఫుల్గా మనకు 100 సంవత్సరాల లైఫ్లో లైఫ్ టైం గ్రాఫ్లో ఒక వ్యక్తి ఎప్పుడు బాగా డెవలప్ అవుతాడు, ఒక వ్యక్తి ఎప్పుడు డౌన్ఫాల్ అవుతాడు, మళ్ళీ ఎప్పుడు ఆయన పుంజుకుంటాడు అనేది మొత్తం 100 సంవత్సరాల లైఫ్ టైం గ్రాఫ్లో చెప్తుంది. అదే మనము స్పెషల్గా చూడబోతున్నాం. ఇప్పుడు ఏంటంటే father of the money mantra అని మనం చెప్పుకుంటున్నాం. అంటే తెలుగు రాష్ట్రాల్లో money mantra అంటే మనీ మీద ఇన్ని వీడియోలు చూసిన వాళ్ళు ఎవరు లేరు. ఆయన ఒకటే మనీ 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 మనీ. నేనంటే యోగా, న్యూమరాలజీ, money power ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చిన, కానీ ఆయన ఒకటే మనీ మనీ మనీ. ఓకే, ఇప్పుడు లైఫ్ టైం గ్రాఫ్లో ఏం చెప్తుందో చూద్దాం ఒకసారి. వాస్తవంగా లైఫ్ టైం గ్రాఫ్లో ఇది ఒరిజినల్ డేట్ ఆఫ్ బర్త్ అయితే ఖచ్చితంగా ఇది నిజమే అని మీకు తెలిసిపోతుంది. ఎందుకంటే Acharya Anantha Krishna Swamy life ఈవెంట్స్లో సెప్టెంబర్ 12, 1970లో జన్మ సంఖ్య 3, విధి సంఖ్య 2 చూసుకుందాం మనం. ఇక్కడ 2012 నుంచి గ్రాఫ్ చాలా పైకి వెళ్ళింది. 2017లో కూడా చాలా డెవలప్ అయింది. అందుకోసమే 2025 వరకు కూడా దాదాపుగా చూడండి ఈ గ్రాఫ్ ఇక్కడే ఉంటుంది. 2027కి మొత్తం డౌన్ఫాల్ అయింది. అంటే ఇంకా 2 సంవత్సరాల తర్వాత డౌన్ఫాల్ ఉంది, ఇప్పుడు లేదు. అంటే కొంచెం కొంచెం డౌన్ఫాల్ అవుతుంది. సో ఈ విధంగా మళ్ళీ 2027 నుంచి 2059 వరకు డౌన్ఫాల్, ఆ తర్వాత మళ్ళీ మీదకి వెళ్తుంది. సో మెయిన్గా ఇక్కడ 100 సంవత్సరాల లైఫ్ టైం గ్రాఫ్లో మనం చూసుకుంటూ వెళ్తే ఇదిగోండి ఆయనే చెప్తుంటాడు, నేను చాలా కష్టాలు పడ్డా, అప్పుల పాలైపోయాము, 15 లక్షలు 20 లక్షలు, 2 సార్లు గవర్నమెంట్ జాబులు చేశాను, ఇవన్నీ చెప్పాడు. ఇక్కడంతా డౌన్ఫాల్ మనకు 1994 వరకు అంటే 24 సంవత్సరాలప్పుడు అంతా డౌన్ఫాల్. ఇదిగో చూడండి ఆయన ఎదిగిన గ్రాఫ్ ఎలా ఉందో చూద్దాం. సో మనకి ఎదిగిన గ్రాఫ్ చూద్దాం. ఎప్పటి నుంచి ఎదుగుతుందంటే 99 అంటే 30 సంవత్సరాల నుంచి గ్రాఫ్ ఎదుగుతుంది. ఇదిగోండి 32 సంవత్సరాలకి ఎడ్జ్ పాయింట్ దాటి 3.5కి వచ్చింది. ఇక్కడ నుంచి అంటే 32 సంవత్సరాల నుంచి గ్రాఫ్ పైకి వెళ్తుంది. ఎప్పుడు దాకా పనిచేసింది అంటే ఇదిగో 2019 అంటే 49 సంవత్సరాలు గ్రాఫ్ పైనే ఉంది, చాలా పైనే ఉంది. 2000 అంటే 35వ సంవత్సరంలో ఆయన ఈ చిట్టి తంత్రాలు ఇవన్నీ ప్రాక్టీస్ చేస్తుందని చెప్పాడు అనమాట, అంటే 2005లో. సో అక్కడి నుంచి ఒక 10 సంవత్సరాలు అలా ప్రాక్టీస్ చేసుకుంటూ పోతుంటే 2041కి ఆయన టాప్ ఉంది. 40 సంవత్సరాలకి 39 సంవత్సరాలకి టాప్ ఉంది ఇక్కడ. అప్పటి నుంచి నిలదొక్కుంటున్నాడు. గవర్నమెంట్ జాబ్లు కూడా వచ్చినట్టున్నాయి ఆయనకి 2. ఈ విధంగా మనకి ఇప్పుడు ప్రస్తుతం చూసుకుందాము. 2020లో మనకు అంతకుముందు 2020 వరకు మనకి ఏం తెలియదు, అనంతకృష్ణ స్వామి అంటే ఎవరు తెలియదు. 2020లో సుమన్ టీవీలో మనం చూసినప్పుడు 50 సంవత్సరాలప్పుడు గ్రాఫ్ పైనే ఉంది, 9 నెంబర్ వచ్చింది చక్కగా. 2021లో 51, అప్పుడు కూడా గ్రాఫ్ కిందకు వస్తుంది కానీ ఎడ్జ్ పాయింట్ పైనే ఉంది. 2022 52 సంవత్సరాలు 4.2, 2023 53 సంవత్సరాలు 3.6, 2050 అయ్యో ఇక్కడే ప్రమాదం చోటు చేసుకుంది, ఇక్కడే ప్రమాదం చోటు చేసుకుంది. 2024 54 సంవత్సరాలు, సెప్టెంబరు 12వ తారీఖుకి ఈ 54 సంవత్సరాలు దాటి 55 సంవత్సరాలకు రాబోతుంది. కానీ ఆలోపే ఇంకా 4 నెలలు ఉంది. ఆ 4 నెలలు ఈ 17 నంబర్ అనేది నడుస్తుంది. గ్రాఫ్ తగ్గింది మరియు ఈ 17 నంబర్ అనేది నెగిటివ్ నంబర్. ఇది నేను అనేది మెయిన్గా ఇక్కడ ఏంటంటే 2029కి 59 సంవత్సరాలు 0 ఉంది, కానీ నెగిటివ్ నంబర్ లేదు. కానీ ఇక్కడే మాత్రం 15 నంబర్ అనేది నెగిటివ్ నంబర్. ఇది మెయిన్ ఇంపార్టెంట్. నేను చెప్పాల్సింది ఏంటంటే ఈరోజు ఎవరైనా సరే ప్రపంచవ్యాప్తంగా ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, సెలబ్రిటీస్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, ప్రపంచంలో ఈ మెయిన్ థింగ్ చూసుకోవాల్సింది ఏంటంటే జస్ట్ 4 నెలలు గడిస్తే ఆయనకు 19 నెంబర్ వస్తుండే, చాలా మంచిది. గ్రాఫ్ కింద పడ్డా చనిపోయాల్సిన అవసరం ఏమి ఉండదు.
కానీ ఈ 15 నంబరు, ఈ 13 నంబరు 2022 నుంచి ఆయనకు స్టార్ట్ అయినట్టుంది హెల్త్ ప్రాబ్లమ్స్. సో అలా 2023లో బాగుండు, 2022లో బాగలేదు, 2022లో బాగలేదు, 2023లో బాగుంది, 2024లో 15 నంబర్తో చాలా ఇబ్బంది జరిగింది. అది జర్ర ఇంకో 4 నెలలు అయి ఉంటే చాలా మంచిగా ఉంటుండే, లైఫ్ చేంజ్ అవుతుండే. ఆగస్టు 2వ తారీఖు వరకు అంతర్దశలో శని ఉంది. అంతర్దశలో మనం వేదిక న్యూమరాలజీ ప్రకారం చూసాం కదా, ఆగస్టు 2వ తారీఖు వరకు అంటే సెప్టెంబర్ 12వ తారీఖు అయితే ఆ శని కూడా వెళ్ళిపోయేది, శని కూడా వెళ్ళిపోయేది. ఇక్కడ 15 నంబర్ అంటే అది కూడా శని. సో దీన్ని బట్టి నేను ఏం చెప్తానంటే లైఫ్ టైం గ్రాఫ్ అనేది ఖచ్చితంగా మన జీవితంలో, ఈ లైఫ్ టైం గ్రాఫ్ అనేది మన జీవితంలో ఎప్పుడు మన పతనావస్థ జరుపుకుంటాం, ఎప్పుడు హయ్యెస్ట్ పోటీ చేసుకుంటాం అనేది చెప్తుంది అనమాట. చూడండి, లైఫ్ టైం గ్రాఫ్ ఖచ్చితంగా చెప్తుంది. 26 నంబర్ వస్తే ఖచ్చితంగా మరణిస్తామని చెప్తాం, కానీ ఇక్కడ 26 నంబర్ ఎక్కడ రాలేదు, అన్ని 15 నంబర్లే ఎక్కువ ఉన్నాయి, 31 నంబర్లే ఎక్కువ ఉన్నాయి, చూసుకోండి. తర్వాత ఆయన 10 years 10 years graph చూసుకుంటే 1980 ఇలా ఉంది, 1990 ఇలా ఉంది, 2000 సంవత్సరాలు పైకి వెళ్తుంది, 2010లో ఇంకా పైకి వెళ్ళింది, 2020లో కూడా టాప్ 6 నంబర్ మంచి సంపదనిచ్చేసింది. ఇగో 2020 నుంచి 2030 వచ్చే వరకు కిందకి అయిపోతుంది. ఇది లైఫ్ టైం గ్రాఫ్ అన్నమాట. దాని తర్వాత 2060లో పైకి వెళ్ళేది ఉంది. సో ఈ విధంగా లైఫ్ టైం గ్రాఫ్ అనేది ప్రతి ఒక్కరికి మనకు వివరంగా చెప్పగలుగుతుంది. ఇక 2004లో టర్నింగ్ పాయింట్, 2013లో టర్నింగ్ పాయింట్, 2022లోనే 5 నంబర్ వచ్చింది. ఇది పెద్ద టర్నింగ్ పాయింట్. ఇక్కడ నుంచి మళ్ళీ మనకు 2031కి 8 నంబర్, అంటే మంచి నంబర్ కాదు అది. సో ఈ విధంగా నేను లైఫ్ టైం గ్రాఫ్ని గత 3 నెలలుగా, అంటే డిసెంబర్లో, అంటే 3 నెలలు కాదు, ఇప్పుడు దాదాపుగా 4 నెలలు అయిపోయి 5వ నెల ఇది. చాలామంది సెలబ్రిటీస్ గురించి నేను చెప్పాను, పొలిటీషియన్స్ గురించి చెప్పాను, మన మార్క్ పవనోవిచ్ అంటే పవన్ కళ్యాణ్ కొడుకు గురించి చెప్పాను, తర్వాత పెద్ద కొడుకు గురించి చెప్పాను, అఖిలానందం గురించి, చాలామంది గురించి చెప్పాను. అయితే నేను అనంతకృష్ణ స్వామిది చెప్తాను నేను ఎప్పుడు అనుకోలే, కల్లో కూడా అనుకోలేను. వేణుస్వామిది కూడా చెప్పా, మీకు తెలుసు, వేణుస్వామిది కూడా చెప్పాను నేను. అందరి జ్యోతిష్యం వేణుస్వామి చెప్తే వేణుస్వామి గారి లైఫ్ టైం గ్రాఫ్ నేను చెప్పాను. ఆయన రేపు ఫ్యూచర్లో రాజకీయంలో కూడా వస్తారని చెప్పాను. అంటే నేను ఏం చెప్తానంటే నాకు తెలిసిన విద్య నేను చెప్తున్నా, మీకు తెలిసిన విద్య మీరు ఎక్స్పర్ట్గా మీరు చెప్పుకుంటుంటారు, ఓకేనా? నేను చెప్పేది ఒకటే, మీ జీవితంలో కూడా లైఫ్ టైం గ్రాఫ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఏ స్థాయిలో మనం ఉన్నాము, ఎక్కడ మనము డెవలప్ అవుతున్నాము, ఎక్కడ ఫాల్ డౌన్ అవుతున్నాము. ఇది 2024 ఈ 15 నంబరు, ఇది ఇంకా మనకు 4 నెలలు ఉంది కాబట్టి అలా జరిగింది అనడంలో సందేహం లేదు. మొత్తం మీద అయితే ఏదేమైనా తెలుగు రాష్ట్రాల్లో ప్రపంచవ్యాప్తంగా తెలుగు వారికి money mantra అని చాలా పవర్ఫుల్గా ప్రజల్లోకి తీసుకెళ్ళిన వ్యక్తిగా ఆయనకు చాలా చాలా ధన్యవాదాలు. Thank you so much, thank you so much. శిరంచి నమస్కారం చేస్తున్నాం. ఇంకా ఆయన యొక్క శక్తి ఆయన శిష్యులు కానీ, ఆయన ఫాలోవర్స్ కానీ, వాళ్ళ ఇంటి వాళ్ళు కానీ ఇంకా ముందుకు తీసుకెళ్లాలని నేను కోరుకుంటున్నాను. దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళి ప్రజల్లోకి ఇన్స్పిరేషన్ చేయాలని అనుకుంటున్నాను. కానీ నేను ఒకటే ఏం చెప్తున్నా అంటే ఆరోగ్యమే మహాభాగ్యం. ఎవరైనా సరే, నేనైనా సరే, మీనైనా సరే, జన్మ ఎత్తినమంటే మరణం తప్పకుండా ఉంటుంది, దాంట్లో సందేహం లేదు. జననం మరణం, జననం మరణం అనేది ఒక చక్రం లాంటిది. పుట్టినవారు చనిపోతారు, చనిపోయిన వారు పుడతారు అనేది భగవద్గీత చెప్తుంది. మళ్ళీ ఆయన జన్మ ఉంటే మంచి జన్మ తీసుకొని మంచిగా చాలామందికి మార్గదర్శనం ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. Thank you so much, thank you so much, thank you so much. ఆయన ఎక్కడున్నా, ఏ లోకంలో ఉన్నా ఆయన ఆత్మ శాంతించాలని, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఆయనకు అందరికీ వాళ్ళకు సహకరించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. money mantra మరి ఫాలోవర్స్కి, మరి money power ఫాలోవర్స్కి అందరికి కూడా, డబ్బును ఫాలో చేసే వాళ్ళందరికీ కూడా నేను ఒకటే చిన్న మనవి ఏం చెప్తున్నా అంటే, డబ్బు ఎంత సంపాదించినా మీరు ఆరోగ్యంగా ఉండాలని నేను దయచేసి చెప్తున్నాను. ఎందుకంటే నాకు కూడా గత 2 సంవత్సరాల నుంచి ఆరోగ్యం బాగలేదు. అయినా సరే నాకు యోగ విద్య తెలుసు కాబట్టి కిందకో మీదకో నేను ఉదయము సాయంత్రము సమయం దొరికినప్పుడల్లా నేను ఆరోగ్య సూత్రాలు పాటిస్తూ యోగ సాధన చేస్తున్నాను, ఆయుర్వేదిక్ తీసుకుంటున్నాను. నాది కూడా బరువు చాలా పెరిగిపోయింది. ఎందుకంటే 52 కేజీల నుండి నేను ఇప్పుడు 64కి వెళ్ళిపోయాను. దాని తర్వాత ఏం చేశానంటే ఇప్పుడు అమ్మో ఇది ఎట్లయితే తగ్గట్లేదు, ఎందుకంటే మేము ఏసీ రూమ్లో కూర్చుంటాము, 4 రూముల్లో కూర్చుంటాము, ఎండలో తిరగలేము, ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి మాకు. మనము జనాల కోసం మనం ఆలోచిస్తే మన కోసం ఆలోచించే వాళ్ళు ఎవరు లేరు. మీరు చూసుకోండి, మీ ఇళ్ళల్లో జనాల కోసం మనం ఆలోచిస్తుంటే మన కోసం ఆలోచించే వాళ్ళు ఎవ్వరు ఉండరు. ఏదో మీరు ఇట్లా అయ్యో గురువుగారు ఇట్లా అయినా thank you so much అంటారు తప్ప ఇక్కడ ప్రాక్టికల్గా ఇక్కడ ఎవరు లేరు. అందుకోసం నేను ఏం చేసినా, అమ్మో నేను బరువు పెరిగిపోతుందా ఏమో అవుతుందని నేనేం చేసినా చక్కగా నేను అంటున్నా, సూపర్గా అంటున్నా. ఏమంటున్నాను? సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నా సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నందుకు విశ్వానికి, నెంబర్స్కి కృతజ్ఞతలు, శరీరానికి కృతజ్ఞతలు, అందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటున్నా. దీంతో ఏం చేస్తున్నానంటే సోమవారం సోమవారము పూర్తిగా ఉపవాసం ఉంటున్నాను. కొబ్బరి నీళ్ళు లేదా ఫ్రూట్సే తీసుకుంటున్నాను. ఇది గత 2 నెలలుగా చేస్తున్నాను. దీనివల్ల మా బాబు ఏమడిగాడంటే, అయ్యో మీరు ఉపవాసం ఎందుకుంటున్నారు, బరువు తగ్గడానికా అంటే, బరువు తగ్గడానికి ఏం కాదు, బరువు పెరగకుండా బ్యాలెన్స్గా ఉండడానికి కోసం నేను చేస్తున్నాను. మళ్ళీ రాబోయే ఇప్పుడు ఇంటర్నేషనల్ యోగా డే నుంచి మళ్ళీ క్యాంపులు నిర్వహించాలని, ఎందుకంటే నేను పూర్వం ఎట్లా క్యాంపులు చేశానో అట్లా చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మన ఆరోగ్యం ఉంటేనే ఏమైనా సాధించవచ్చు, ఆరోగ్యం లేకపోతే మనం ఏం సాధించినా ఉత్తదే అని నాకు అర్థమైపోయింది. డబ్బు ముఖ్యమే, ఆరోగ్యం ముఖ్యమే, కుటుంబం ముఖ్యమే, health, wealth, relation, career, money అన్నీ అవసరమే. ఇది అవసరం లేదు అది అవసరమే అని కాదు, అన్నీ అవసరమే. దానికోసం మనం సాధన చేద్దాం. Thank you so much. Happy Bharat, happy world, rich Bharat, rich world. Thank you, thank you.